మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. మూర్ఖమైన పట్టుదలతో తన శరీరమును బాధపెట్టి కష్టపెట్టి చేసే తపస్సులు లేక ఇతరులకు హాని కలిగించే ఉద్దేశ్యంతో చేసే తపస్సులు, పూజలు, యజ్ఞములు అన్నీ కూడా తామసిక తపస్సులు అని అంటారు. ఇప్పుడు తామసిక తపస్సు గురించి చెబుతున్నాడు. ఈ తపస్సులో మూర్ఖత్వము, మూఢత్వము, అహంకారము కనబడుతుంది. తమకు తోచిందే వేదము, తాము చెప్పిందే ఆచరించాలి అనే మూర్ఖత్వము, వీళ్ళు ఏ పని చేసినా తమను తాము బాధించుకోవడమో ఇతరులను బాధించడమో చేస్తుంటారు. ఇటువంటి వారు కఠినమైన ఉపవాసాలు ఉండి శరీరాన్ని బాధ పెడుతుంటారు. పంచాగ్నుల మధ్య తపస్సు చేస్తారు. గడవ గడగడ వణికే చలిలో జోరున కురిసే వానలలో నిలబడి తపస్సు చేస్తారు. వీరినే హఠయోగులు, అఘోరీలు అని పిలుస్తుంటారు. ఈ విషయాలు వేదాలలో కానీ ఉపనిషత్తులలో కానీ చెప్పబడలేదు. కానీ వారు నమ్ముతారు. వారు నమ్మిందే వేదంగా పరిగణిస్తారు. వీళ్ళలో మరొక లక్షణము కూడా ఉంది. ఇతరుల నాశనం కోరి పూజలు, యాగాలు చేస్తారు. క్షుద్ర పూజలు, అభిచారిక హోమాలు, చేతబడులు దీని కిందికే వస్తాయి. దీనికి తమకు అన్ని చోట్ల విజయం కావాలని చేస్తున్నాము అని అంటారు. చేసేవాడికి విజయం సిద్ధించాలంటే ఎదుటివాడి ఓడిపోవాలి, నాశనం కావాలి. అదే వీరి లక్ష్యము. ఈ తామసిక తపస్సులలో దైవ చింతన అసలే ఉండదు. కేవలం తంత్రము, తాంత్రిక విద్యలే ప్రముఖ పాత్ర వహిస్తాయి. కాబట్టి తామసిక తపస్సులు చేసే వారికే కాక ఎదుటివారికి కూడా హాని కలిగిస్తాయి. పురాణాలలో చూస్తే ఎటువంటి తపస్సులు చేసిన రాక్షసులు భగవంతుడు ప్రత్యక్షమైతే మోక్షం కోరుకోరు. తమకు చావు లేకుండా వరం కోరుకున్నారు. త్రిలోకాధిపత్యము కోరుకుంటారు. తాను ఎవరి మీద చేయి పెడితే వారు భస్మం కావాలని కోరుకుంటారు. అంటే ఆ వరాలు తనకు లభించేవిగాను ఇతరులకు నష్టం కలిగించేవిగాను ఉండాలి. తుదకు ఆ వరాల ప్రభావంతో వారే నాశనమైనట్టు మనకు పురాణాలు చెబుతున్నాయి. దాతవ్యమితి యద్దానం దీయతేనుపకారిణి దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దానము చేయవలెను అనే కోరికతో పుణ్యక్షేత్రములో గాని పర్వదినములలో కాని ఆ దానము తీసుకోవడానికి యోగ్యుడైన వానికి అతని నుండి ఏ ఉపకారము ఆశించకుండా చేసే దానమును సాత్విక దానము అని అంటారు. ఈ శ్లోకంలో దానాల గురించి చెబుతున్నాడు పరమాత్మ. దానం అంటే ఏమిటి? తనకు ఉన్న దానిని ఇతరులతో పంచుకోవడము, తన జీవనానికి సరిపడా ధనం ఉంచుకొని మిగిలినది ఇతరులకు ఇవ్వడము. దీని వలన మనిషిలో ఉన్న లోభగుణము నశిస్తుంది.
పరపీడనము పోయి పరోపకార గుణం అలవడుతుంది. పైగా ఒకరి దగ్గరే ఎక్కువ ధనం ఉంటే అది అతనికి భారంగా పరిణమిస్తుంది. దానిని దాచుకోవడానికి నానా అవస్థలు పడుతుంటాడు. అతని ధనానికే కాదు, ప్రాణానికి కూడా ముప్పు ఏర్పడుతుంది. తద్వారా మనశ్శాంతిని కోల్పోతాడు. కానీ దానం వలన ఆ అవస్థల నుండి బయటపడతాడు. ఈ దానాలు కూడా మూడు రకాలు. అవే సాత్విక, రాజసిక, తామసిక దానాలు. అందులో మొదటిది సాత్విక దానము. ఈ దానము దేశ కాల పాత్రను బట్టి చెయ్యాలి. పుణ్యక్షేత్రములలో పర్వదినముల యందు చేయాలి. యోగ్యుడు అయిన వాడికే దానం చేయాలి. దానం చేసిన తర్వాత ఎవరికైతే దానం చేశాడో వాడి నుండి ప్రత్యుపకారం కోరకూడదు. అది దానం అనిపించుకోదు. కర్ణుడు చేసిన దానం అటువంటిదే. కర్ణుడు ఇంద్రుడికి తన కవచకుండలములు ఇచ్చి దానికి ప్రతిగా ఇంద్రుడి వద్ద నుండి శక్తి అనే ఆయుధమును తీసుకున్నాడు. అది దానం అనిపించుకోదు. దాతవ్యం ఇతి అంటే దానం చేయడం నా ధర్మము, నేను దానం చేయాలి అని నిశ్చయించుకోవడము. పేరు ప్రతిష్టల కోసము, ఒకరి మెప్పు కోసము దానం చేయకూడదు. దానం చేయడము తన కర్తవ్యమని చేయాలి. తాను దానం చేయడం వలన ఇతరులను ఉద్ధరించాను అని అనుకోకూడదు. దానం చేయడం వలన తను తాను ఉద్ధరించుకుంటున్నాను అని అనుకోవాలి. అదే సాత్విక దానము. అనుపకారిణి అంటే ఇతరులను తనకు ప్రత్యుపకారం చేస్తారు అనే బుద్ధితో దానం చేయకూడదు. పేదవారికి, శక్తి లేని వారికి, వికలాంగులకు, దరిద్రులకు దానం చేయాలి. ఎందుకంటే వారు దానం స్వీకరిస్తారు, కానీ వారికి ప్రత్యుపకారం చేసే శక్తి ఉండదు. దానం ఎక్కడ చేయాలి అంటే పుణ్యక్షేత్రములలో దానం చేయడం ఉత్తమము. కాలే అంటే పుణ్యకాలముల యందు అంటే గ్రహణ సమయంలో, శ్రాద్ధ సమయంలో, సంక్రాంతి లేక మహాలయము మొదలగు పితృదేవతలను అర్చించే సమయంలో దానం చేయడం ఉత్తమము. పాత్ర అంటే మనము దానం ఎవరికి ఇస్తామో వారు ఆ దానం తీసుకోవడానికి అర్హులు అయి ఉండాలి. తాము చేసిన దానమును దుర్వినియోగం చేసే వారికి దానం చేయకూడదు. ఈ ప్రకారము చేసిన దానములు సాత్విక దానములు అని అంటారు.